ప్రస్తుతం nandyala జిల్లాలోని మండ్లం గ్రామంలో ఉన్నాం. కొలంబో వెరైటీ C88 అనేటువంటి కంది పంటలో మనం ఉన్నాం. మనం సాధారణంగా రైతన్నలు పండించినటువంటి కంది పంటలో వివిధ రకాలకు చెందినటువంటి కంది పంటలు మనం అరుదుగా చూస్తూనే ఉంటాం. కాకపోతే ఇక్కడ శివచంద్రుడు అనే రైతన్న దగ్గర సేంద్రియ వ్యవసాయం ద్వారానే కొన్ని పంటలను చాలా అధికంగా పండిస్తూనే ఉంటారు. అందులో ఒకటిగా మనం చెప్పదలుచుకునేది ఏమంటే కంది పంట. ఈ కంది పంటను మనం చూసినట్లయితే మనం మిగతా కంది పంట కంటే ఈ కంది పంటకు దాదాపుగా ఒక బుడ్డ వచ్చేసి ఒక చెట్టుకు వచ్చేసి ఒక బుడ్డలో దాదాపుగా 7-8 విత్తనాలు అనేటివి వస్తూనే ఉంటాయి. మనం మిగతా కందికి మనం చూసినట్లయితే ఆ కంది పంటల్లో ఒక 4 లేదంటే 5 అంతకంటే ఎక్కువగా కంది పంటలు ఉండవు, ఆ కంది బుడ్డలు అనేటివన్నీ ఉండవు. కాకపోతే ఇక్కడ అధికంగా ఉంటాయి. ఈ కంది పంటను దాదాపుగా ఈ రైతు గారు పండించినటువంటి ఈ పంటను 5 రాష్ట్రాలకు విత్తనాల కోసం ఎగుమతి చేస్తూనే ఉంటారు. వీరి దగ్గరికి అనేక మంది రైతన్నలు కూడా వచ్చి ప్రతిరోజు వీరిని కలిసి ఈ కంది పంటను ఏ విధంగా పండిస్తున్నారు, వీటికి తగ్గట్టు జాగ్రత్తలు ఏంటివి అనే విధానంపై అనేక రకాలైనటువంటి జాగ్రత్తలు కూడా అడిగి వీళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. శివచంద్రుడు అనే రైతన్న ఒకరు పండించే కాక చుట్టుపక్కల ఉన్నటువంటి రైతన్నలు కూడా అధికంగా వారికి పండించే పంటలన్నిటి కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఈ పంటను వేసుకోవడం వల్ల రైతులు నష్టపోకుండా వారికి తగ్గట్టుగా ఆదాయాలు వస్తూనే ఉంటాయని చెప్పేసి శివచంద్ర గారు తెలియజేశారు. ఒక్కసారి ఆ రైతన్న అడిగి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. కంది పంటను ఏ విధంగా పండియాలి, ఈ కంది పంట విత్తనం ఏ విధంగా ఉంటుంది, ఈ కంది పంటకు మార్కెట్లో ఏ విధమైన ధరలు ఉంటాయో అనేది మనం రైతన్నను అడిగి పూర్తి వివరాలతో.
ఇది కంది పంట. ఈ వెరైటీ వచ్చేసేసి C88 అంటారు దీన్ని, కొలంబో కంది అని కూడా అంటారు. ఇది వర్షాకాలం పంట. ఇది అంటే జూన్ జూలైలో వేసిన పంట ఇది. ఈసారి వర్షాభావ పరిస్థితులు సరిగ్గా లేనందున అయినా బాగానే ఉంది. ఏమంటే ఇంకా మనకు వర్షాలు మంచిగా పడి ఉంటే ఇంకా ఎక్కువ దిగుబడి తీసుకున్నాము. ఎంత తక్కువ దిగుబడి అంటే కూడా 8 నుంచి 15 క్వింటాల దాకా దీని దిగుబడి తీయచ్చు. ఇప్పుడు ఇంత వర్షాలు తక్కువ ఉన్నా కూడా ఇప్పుడు నాకు 8 క్వింటాలకి ఏం తగ్గదు ఎకరాకు. అదేవిధంగా కొంచెం వర్షం బాగా పడి ఉంటే కూడా, లేకపోతే నీటి తల్లు ఇచ్చినా కూడా దాదాపు ఇంచుమించుగా 12 నుంచి పైగానే మనం దిగుబడి తీసుకునే వాళ్ళం. ఏమంటే ఇది ఈ వెరైటీ వ్యాపారస్తులు ఎంకరేజ్ చేస్తలేరు. కేవలం రైతులు, తెలిసిన రైతులే తీసుకెళ్తున్నారు, వేస్తున్నారు. రైతుకు మంచి హీల్డింగ్ ఇచ్చే పంట, పప్పు బాగుంటుంది, ఉడకడం బాగుంటుంది, పొట్టు బాగా ఉడుతుంది. ఏమంటే వ్యాపారస్తులు కొనేటప్పుడు వాళ్ళకు జిమ్మిక్కుల వల్ల రైతులు భయపడి వేయటం లేదు. కానీ ఇప్పుడు మార్కెట్ మన కంది ఏ రేటు ఉందో ఇంచుమించు ఒక 500 అటు ఇటుగా తీసుకెళ్తున్నారు. బాగానే ఉంది. మొదట్లో బాగా సతాయిచ్చేవాళ్ళు, ఈ వెరైటీ తినరు కొనరు అని రైతులు భయపించేవాళ్ళు. రైతులు కూడా తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు తెలిసిన రైతులల్లా తీసుకెళ్తున్నారు నా దగ్గరనే. ఇది ఇంకోటి హైబ్రిడ్ వెరైటీ కాదు, స్ట్రైట్ వెరైటీ. కాబట్టి మనం ఈ వెరైటీని మనం మన దగ్గర పెట్టుకున్నప్పుడు రకరకాల సీడ్ల కోసం పాకులాడాల్సిన పని లేదు. కంది పంటను మనమే మనది ఇదే సీడ్ను మళ్ళీ మనం రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. ఇది కాక నేను రైతులకు మరి కేవలం రైతులకు మాత్రమే ఇస్తున్నాను. ఇది దాదాపు ఇంచుమించుగా నేను 5 స్టేట్లకు ఇక్కడి నుంచి కేవలం రైతులకు పంపిస్తుంటాను.
ఇది ఎన్ని రాష్ట్రాలకు మీరు ఎగుమతి చేస్తున్నారు విత్తనానికి?
దాదాపు ఇంచుమించుగా నేను 5 స్టేట్లకు పంపిస్తున్నాను. నేను తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక. దీనిలో రైతులు అంటే మన గురించి వీడియోస్ చూసి తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి తెప్పించుకొని దానిలో సగం మంది సక్సెస్ అవుతున్నారు, సగం మంది కేర్ లేక కొందరు ఫెయిల్యూర్ అవుతున్నారు. తీసుకున్న రైతులు మాత్రం వాళ్ళు జాగ్రత్తగా దీన్ని దిగుబడి తీసుకొని,
ఫెయిల్యూర్ కావడానికి గల కారణాలు ఏమంటారు?
అంటే కొందరు వేసిన 100 మంది సక్సెస్ కాలేరు కదా, ప్రకృతి ప్రభావం లేకపోతే వాళ్ళ కేర్లెస్ చూసుకోలేకను కొందరు తీసుకెళ్ళాక జాగ్రత్తగా చేస్తారు. ఇప్పుడు నేను కూడా ఒకరి నుంచి తీసుకున్న కేర్ చూస్తున్నా కాబట్టి నేను 4వ సంవత్సరమైనా దీన్ని దిగుబడి తీయగలుగుతున్నా. నాకు ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఏదో వేసి రాలేదని చెప్పడం కాదు కదా, దాని మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు తీసినప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం.
వీటికి కందికి ఎలాంటి రసాయనిక ఎరువులు వాడితే
ఇప్పుడు ఈ పంటకు వచ్చేసేసి కేవలం నేను ఒక్కసారి మాత్రమే కొరాజిన్ కొట్టాను, మిగతాదంతా వేప నూనె, వేస్ట్ డికంపోజర్. ఒక్కసారి మొదట్లో క్లోరోఫైరిఫాస్, మైక్రోన్యూట్రియంట్స్ ఓన్లీ 5 స్ప్రేస్ చేశాను. అంటే ఒకటి కొరాజెన్, ఫస్ట్ వచ్చేసి మైక్రోన్యూట్రియంట్స్, క్లోరోఫైరిఫాస్, మిగతా వచ్చేసి వేప నూనె, వేస్ట్ డికంపోజర్. ఇవి అంటే వాటితోనే కంట్రోల్ అయిపోయింది.
ఈ పంట మిగతా కంది పంట మాదిరిగానే ఉంటుందా, లేకపోతే వీటికి ఏదైనా అదనంగా చూసుకోవాలన్నా జాగ్రత్తలు?
దానికైతే 5-6 స్ప్రేలు పడినా దానికంటే ఒక స్ప్రే తక్కువనే పడుతుంది, మంచి దిగుబడి ఇస్తుంది. కేవలం ఏమంటే దీన్ని ఈ సీడు రైతుల దగ్గర ఉంటే మన సీడు కూడా రైతులు మన వ్యాపారస్తులు కొంచెం ఇబ్బంది పెడుతుంటారు తప్ప ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేకుండా తీసుకెళ్తున్నారు.
చాలా చాలా వరకు మీరు సేంద్రియ వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేస్తారంటారు, వీటికి కూడా అలాగే చేస్తారా?
అవును అవును,
అంటే ఏ విధమైనటువంటి రకాలు వాడతారు వీటికి?
మరి మనం ఏముంది, ముందు మనం ప్రతి సంవత్సరం ఎరువు తోలుకుంటాం. మనం ఎరువే సగం బలం.
నీకు శాస్త్రవేత్తలు చెప్పేది కూడా అదే, ఇన్ని మందులు ఏవేసినా మొదట వాళ్ళు ఎరువును వాడమంటారు. ఉండే ప్రతితనం అంతా ఎరువు దగ్గరనే ఉండేది. అక్కడ వేసినప్పుడు సగం మనకు పని దిగిపోతుంది. ఆ తర్వాత మనం ఇవ్వాల్సినవి సరే కెమికల్ రూపంలో ఇచ్చుకోవచ్చు, అది వాళ్ళ ఇంట్రెస్ట్, అదేం తప్పని చెప్పం మనం, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. కానీ ఏమంటే ఖర్చు తగ్గించుకోవాలి, పంట తీసుకోవాలనేది మా అభిమతం.
చాలా వరకు నందికొట్కూరు చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం ఎర్ర నేలలే. ఈ ఎర్ర నేలల్లో ఈ కంది పంట వేయడం వల్ల రైతన్నకు ఆదాయకరంగానే ఉంటుందంటారు.
దీనికి ఎర్ర నేలలు, నల్లగలప నేలలు కూడా మంచివే. ఇంకా దీనికంటే దిగుబడి వస్తాయి అవి. కేవలం ఎర్ర నేలలకు అనేది ఏం కాదు, ఇందులో నల్ల నేలలు బాగా వస్తాయి, ఎర్ర నేలలు కూడా బాగా వస్తాయి. ఏమంటే దీనికి జూన్ జూలైలో వేసినప్పుడు ఖచ్చితంగా జనవరి ఫిబ్రవరిలో కటింగ్ అయిపోతాయి. మనం ఆయనతో ఒక 2 months అంటే ఒక 45 days మనం దాని మీద కేర్ తీసుకున్నామంటే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. అదే నీటి వస్తుందంటే పెట్టుకుంటే ఇంకా ఈల్డింగ్ వచ్చేస్తుంది.
కొత్తగా ఈ విత్తనాన్ని వాడే రైతన్నలకు మీరు చెప్పే ముఖ్యమైన సలహాలు ఏమంటారు?
ఇది మన వెరైటీస్ ఇప్పుడు ఉన్నాయి కదా, మన వెరైటీస్ తగ్గకుండా అవి ఏ దిగుబడి వస్తుందో దానికి తగ్గకుండా వచ్చే గుణం దీని దగ్గర ఉంది. కాబట్టి నేను కేవలం నా దగ్గరకు వచ్చి చూసి తోట చూసిన రైతులే తీసుకెళ్తున్నారు, నాకు కావాలని తీసుకున్నారు, సక్సెస్ అవుతున్నారు, బాగా మంచి పంట వచ్చింది, దిగుబడి అమ్ముకుంటున్నారు. అది విషయం.
నూతన రైతన్నలకు మీరు మంచి సజెషన్ ఏదన్నా మీ కంది పంట గురించి?
ఇది రైతుకు కావాల్సిన వెరైటీ, అది మాత్రం నేను కంఠపదంగా చెప్పగలను. ఎందుకంటే నేను 4 సంవత్సరాలు కంటిన్యూ చేస్తున్నాను. నేను దీనివల్ల నేను మంచి ఆదాయం తీసుకుంటున్నా. నేను కేవలం ఈ 4 సంవత్సరాల నుంచి ఇది ఈ పప్పు తప్ప వేరే తినలేను కూడా, ఎందుకంటే ఇది అంత టేస్ట్ ఉంటుంది కూడా,
ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది.
చాలా రుచిగా ఉంటుంది, బాగా గంధంలాగా ఉడుకుతుంది, పొట్టు బాగా పోతుంది, ఘనంగా ఉంటుంది.